డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good evening all of you. Hello, మా voice is clear? Guys, voice వినపడుతుందా?
Yes sir.
Yeah, last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీవన్ ఓపెనింగ్ బ్యాలెన్స్ సంబంధించి any doubts?
No sir.
Okay, so last classes లో మనం ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేసుకోవాలి, ఓకే, తర్వాత ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్ తో ఎలా ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేయాలి అనేది క్లియర్ గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్ లో మనం మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎలా చేయాలనేది టుడే క్లాస్ లో మనం క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్పండి, అసలు మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి మా? Anyone, what is the meaning of manual manufacturing చెప్పండి. మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి తెలిసిన కాడికి చెప్పండి, ప్రాబ్లం లేదు. యా, అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి? ఎనీవన్, manufacturing అంటే ఏంటి?
ఏదైనా ఒక వస్తువును తయారు చేయటం సార్, ల్యాప్టాప్ కానీ
ఓకే, ఇంకా వెరీ గుడ్. అంటే particular item Particular item ఒక తయారు చేయడం, మొబైల్ కానీ, షర్ట్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, డెస్క్టాప్స్ కానీ, ఓకే, మెడిసిన్ కానీ, ఏదైనా కానివ్వండి.
electrical items.
మార్కెట్లో మనం సప్లయర్స్ దగ్గరికి వెళ్ళి, డిఫరెంట్ డిఫరెంట్ సప్లయర్స్ దగ్గరికి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని పర్చేస్ చేసి ఒక ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో సేల్ చేయడం. సో దీన్నే మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటారు.
అంటే మన ప్రాబ్లంలో షర్ట్స్ తయారు చేస్తున్నారు. అదే మొబైల్స్ తయారు చేసే కంపెనీ ఉంటుంది, మెడిసిన్ తయారు చేసే కంపెనీ ఉంటుంది, ఓకే, కంప్యూటర్స్ తయారు చేసే కంపెనీస్ ఉంటాయి. ఇలా ఏదైనా ఉండొచ్చు. దానికి కావాల్సిన రా మెటీరియల్ అనేది ఒకే పర్సన్ దగ్గర అయితే దొరకవుగా. మార్కెట్లో వందల మంది సప్లయర్స్ ఉంటారు. ఒక్కొక్కరి దగ్గర ఒక రకమైన ప్రోడక్ట్స్ ఉంటాయి. వాటిని రకరకాల పర్సన్స్ నుంచి పర్చేజ్ చేసి ఒక ఫినిష్డ్ గూడ్స్ గా మార్చి మార్కెట్లో సేల్ చేయాలి. ఈ ప్రాసెస్ ఎలా చేయాలి? మాన్యువల్ గా, ఆటోమేటిక్ కాదు. నెక్స్ట్ మెటీరియల్లో ఆటోమేటిక్ వస్తుంది. ఈ మెటీరియల్లో పర్టికులర్ మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ మనం సెటప్ చేసుకొని ఆ తయారీ చేసేటప్పుడు కొన్ని ఎక్స్పెన్సెస్ కూడా జరుగుతాయి. వాటిని కూడా ఇంక్లూడ్ చేసుకొని ఎలా మనము రా మెటీరియల్ పర్చేజ్ చేసి మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నా అంత క్వాంటిటీ జనరేట్ చేసుకొని మార్కెట్లో సేల్ చేయాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, సో దీన్ని మనం tally prime సిక్స్ పాయింట్ జీరోలో ఏ విధంగా చేస్తామనేది టుడే క్లాస్లో నేను డిస్కస్ చేస్తాను. ఓకే, మెటీరియల్ ఓపెన్ చేయండి. యా, టాలీ సాఫ్ట్వేర్ ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి, ఇండియన్ రెడీమేడ్ షోరూమ్. ఓకే, ఇది ఒక షోరూమ్, రెడీమేడ్ షోరూమ్ అన్నమాట. ఇక్కడ వాళ్ళు సో ఇండియన్ గార్మెంట్స్ నుంచి క్లాత్ పర్చేజ్ చేశారు, గెలాక్సీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి బటన్స్ పర్చేజ్ చేశారు, నీరజా ట్రేడర్స్ నుంచి థ్రెడ్స్ పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు. Single half shirts thirteen hundred numbers, single full shirts thirteen hundred numbers. ఈ తయారు చేసేటప్పుడు ఎక్స్పెన్సెస్ కూడా అయ్యాయి. ఓకే, ఎంత క్వాంటిటీ తయారు చేస్తున్నాం, మార్కెట్లో ఎంత క్వాంటిటీకి సేల్ చేస్తున్నాం, ఫైనల్ గా మన బిజినెస్ ప్రాఫిట్ లో ఉందా లాస్ లో ఉందా అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఇది బట్టలు తయారు చేసే కంపెనీ, అంటే షర్ట్స్ తయారు చేసే కంపెనీ. సో దీన్ని మనం ఎలా ఎంటర్ చేయాలనేది తెలుసుకుందాం. ఆల్రెడీ మీకు company creation, ledger creation, item creation ఇవన్నీ మీకు తెలుసు. మనం మెయిన్ పాయింట్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రం మనం చేస్తాం. Control A, A for apple. First option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, maintain inventory, integrate accounts with inventory yes పెట్టండి. ఇంకా జిఎస్టీ అవసరం లేదు ప్రజెంట్, రిమైనింగ్ నో పెట్టండి. Yes or no, yes. Okay, so create లేకి వెళ్ళండి, లెడ్జర్స్ లేకి వెళ్ళండి. ఈ ప్రాబ్లంలో లెడ్జర్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ మనకి చూడండి. Capital, capital account, control A, purchase, purchase accounts, control A, Indian Garments, sundry creditors, control A, Galaxy Private Limited, sundry creditors, Neeraja Traders, sundry creditors. So తర్వాత wages, direct expenses. Next other miscellaneous expenses, direct expenses, sales, sales accounts, Kishore cloth centre, sundry debtors. ఇలా లెడ్జెస్ అన్ని చేసుకోవాలి. ఎస్కేప్ ఇవ్వండి. నెక్స్ట్ యూనిట్స్ లోకి వెళ్ళండి. యూనిట్స్ ఏమేమి ఉన్నాయమ్మా ఇక్కడ? ఎంటీ అంటే మీటర్స్, డీజెడ్ అంటే డజన్స్, పీసీ అంటే పీసెస్, ఎన్ఓఎస్ అంటే numbers. D Z dozens, P C pieces, N O S numbers. ఇలా చేసుకోవాలి. ఇక్కడ గ్రూప్స్ చేస్తే చేసుకోవచ్చు, లేదంటే లేదు, మీ చాయిస్. క్లాస్ అనే ఒక గ్రూప్ చేయొచ్చు, బటన్స్ అనే గ్రూప్ చేయొచ్చు, థ్రెడ్స్ అనే గ్రూప్ చేయొచ్చు, షర్ట్స్ అనే గ్రూప్ చేయొచ్చు, అది మీ choice. Cloths, buttons, threads, shirts. Escape. Next stock item, linen cloth. ఇక్కడ క్లాత్స్ అని గ్రూప్ తీసుకోండి, మీటర్స్. తర్వాత denim cloth, meters. Next pearl buttons, dozens. Next metal buttons, silk threads, threads, pieces, cotton threads. Next collar material. దీనికి ఎలా ఎలాంటి గ్రూప్ లేదమ్మా, డైరెక్ట్ పీసెస్. ఇక్కడ collar material direct pieces.
Next full shirts, shirts numbers, half shirts, shirts numbers. Okay, ఇలా ఎంటర్ చేయాలి. ఎస్కేప్. వోచర్స్లోకి వెళ్ళండి. ఫస్ట్ రిసిప్ట్ తీసుకోండి. Capital, so twenty five lakhs cash. Next purchase Indian garments, linen cloth three thousand five hundred three fifty, denim cloth four thousand two fifty. So ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేలకి మనం ఇండియన్ గార్మెంట్స్ నుంచి మన బిజినెస్ పర్చేజ్ చేయడం జరిగింది. క్లాత్ పర్చేజ్ చేసింది. సేవ్ చేయండి. నెక్స్ట్ ఏముంది? Galaxy private limited. So peel buttons two thousand fifty, metal buttons thirteen hundred forty. One lakh fifty two థౌజండ్కి గెలాక్సీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మన బిజినెస్ కొన్ని ఐటమ్స్ని పర్చేజ్ చేసింది. So next Neeraja traders, silk threads two thousand fifteen, cotton threads fifteen hundred twenty, sixty థౌజండ్కి మనం పర్చేజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ డైరెక్ట్గా క్యాష్కే పర్చేజ్ చేస్తున్నాం. Collar material two thousand thirty. ఇలా ఇలా హాఫ్ షర్ట్స్ ఫుల్ షర్ట్స్ తయారు చేయాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సిన రా మెటీరియల్ అనేది మార్కెట్లో ఉన్న ఎవరైతే సప్లయర్స్ ఉంటారో వారి దగ్గర నుంచి పర్చేజ్ చేయాలి. సో తర్వాత manufacturing of a single half shirt thirteen hundred numbers, manufacturing of a single full shirt thirteen hundred numbers. Okay, టోటల్గా two thousand six hundred quantity తయారు చేయాలనుకుంటున్నారు. Half shirts thirteen hundred, full shirts thirteen hundred. అప్పుడు ఏం చేయాలి? మ్యానుఫ్యాక్చరింగ్ అని మనం ఒక ఓచర్ని క్రియేట్ చేసుకోవాలి. Create voucher type manufacturing stock journal. ఇక్కడ స్టాక్ జర్నల్ తీసుకోవాలి. Use as a manufacturing journal అనే ఆప్షన్ వేసి పెట్టాలి.
ఎస్కేప్. ఓచర్స్లోకి వెళ్దాం, అదర్ ఓచర్స్లోకి వెళ్దాం. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెలెక్ట్ చేద్దాం, ఆల్ట్ ప్లస్ ఎఫ్ సెవెన్. ఇక్కడ హాఫ్ షర్ట్స్ ఎంత క్వాంటిటీ కావాలి? Thirteen hundred. Okay, thirteen hundred quantity తయారు చేయాలంటే నువ్వు పైన పర్చేజ్ చేసిన రా మెటీరియల్ ఏదైతే ఉందో సో దాన్ని యూజ్ చేయాలి. Denim cloth two thousand six hundred. Rate నువ్వు పర్చేజ్ చేసింటావు కదా, ఆ రేట్ ఆటోమేటిక్గా పడిపోతుంది. Pearl buttons eight sixty seven, cotton threads thirteen hundred, collar material thirteen hundred. So ఇలాగా మనం పర్చేజ్ చేస్తాం, అంటే తయారు చేస్తున్నాం, స్టాక్ పర్చేజ్ చేసాము. తర్వాత థర్టీన్ హండ్రెడ్ నెంబర్స్ తయారవ్వాలంటే మనము ఎంత క్వాంటిటీ ఉపయోగించాలి, ఆ ఉపయోగించేటప్పుడు కొన్ని ఎక్స్పెన్సెస్ కూడా జరిగి ఉంటాయి, అవి ఇక్కడ ఇవ్వాలి. Wages thirty nine thousand, other miscellaneous expenses ninety one thousand. Save చేయాలి. సో సింగిల్ హాఫ్ షర్ట్స్ తయారు చేసాం. ఇప్పుడు మళ్ళీ ఫుల్ షర్ట్స్ తయారు చేయాలి. Thirteen hundred numbers, linen cloth three two five zero, metal buttons thirteen hundred, silk threads thirteen hundred, collar material thirteen hundred. ఇక నెగిటివ్ ఎందుకు వస్తుందమ్మా? నెగిటివ్ ఎందుకు వస్తుంది ఇక్కడ? ఎనీ వన్ చెప్పండి, నెగిటివ్ ఎందుకు వస్తుంది ఇక్కడ? చెప్పాలి. నెగిటివ్ ఎందుకు వస్తుందమ్మా? ఎవరైనా చెప్పొచ్చుమా? నెగిటివ్ ఎందుకు వస్తుంది? Any one? Negative ఎందుకు వస్తుంది ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా?
అంటే మన దగ్గర స్టాక్ కంటే ఎక్కువ ఉపయోగించినామంటే నెగిటివ్ స్టాక్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ టూ థౌజండ్ పీసెస్ మాత్రమే మనం కలర్ మెటీరియల్ పర్చేజ్ చేసాం. ఆల్రెడీ ఇక్కడ థర్టీన్ హండ్రెడ్ పీసెస్ ఉపయోగించినాం. మళ్ళీ థర్టీన్ హండ్రెడ్ మన దగ్గర ఎలా వస్తాయండి? సెవెన్ హండ్రెడ్ ఉంటాయి. అంటే మిగతాగా ఎక్స్ట్రా యూజ్ చేసాం, అందుకు నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఓకే, క్వాంటిటీ తయారు చేసాం. ఇప్పుడు మార్కెట్లో కస్టమర్స్కి సేల్ చేస్తాం. F eight Kishore cloth center full shirts వచ్చిందా? క్వాంటిటీ జనరేట్ అయిందా? Full shirts eight hundred, fifteen hundred, half shirts six hundred, one thousand. టోటల్గా ఎయిటీన్ ల్యాక్స్కి మనం సేల్ చేసాం కిషోర్ క్లాత్ సెంటర్. నెక్స్ట్ డైరెక్ట్గా క్యాష్కే సేల్ చేస్తున్నాం. Full shirts five hundred, fourteen hundred, half shirts seven hundred, nine hundred. Thirteen lakhs thirty థౌసండ్కి మనం సేల్ చేయడం జరిగింది. సేవ్. ఓకే, ఇలా ఎంటర్ చేసుకోవాలి. తర్వాత డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అని ఇక్కడ ఉంటాయి. Profit and loss, alt F one expand. So eleven lakhs twenty three thousand six fifty. Stock summary, alt F one expand, F two వల్ల configure, show goods inwards, show goods outwards. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Okay, dashboard. Dash బోర్డ్లో రిపోర్ట్స్ అని ఒకే చోట కనబడతాయి. Display more reports, trial balance. Okay, debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance, purchase register, sales register, receipt register, contra registers, statistics, manufacturing. పర్చేజ్లో four transactions ఉన్నాయి, రిసిప్ట్లో వన్ ఉంది, సేల్స్లో టూ ఉన్నాయి. Voucher type keys, stock items, stock groups, ledgers, units or currencies, statements of inventory, stock query. చూడండి, సో దీన్నే మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటారు. దీన్ని మనం ఏమని పిలుస్తాం? మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అని పిలుస్తాం. ఓకేనా? క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీ వన్ దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. క్లియరా? Remaining guys, Sudha, Hari, Harish, any doubt?
Yes sir.
Yes sir, clear sir.
క్లియరా? Yeah, done guys. So తర్వాత.
Yes sir.
Yes sir.
Yeah, clear sir, clear.
Okay sir.
Yeah.